Welcome back once again Karthik Bio Academy YouTube channel. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఇచ్చినటువంటి ఏపీడిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సిలబస్ ఏ విధంగా చదవాలి, మరి ఏ ఆస్పెక్ట్స్ ఉన్నాయనేటువంటి అంశాన్ని చూద్దాము. ఒకసారి సిలబస్ కన్నా చూసుకున్నట్లయితే మనకి, సో ఒకసారి చూడండి. సో మనకి యాక్చువల్గా అయితే మీకు తెలిసిందే, ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మొత్తం ఫైవ్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. G K and current affairs ten marks, perspective in education five marks, class room implication of education psychology five marks and content forty, methodology twenty. కాబట్టి సిక్స్టీ మార్క్స్ అనేవి మన చేతిలో ఉన్నాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్ మార్క్స్ ఇవి. అయితే మనకి పార్ట్ వన్ పార్ట్ టూ మనకు అంత అవసరం లేదు, మీకు తెలిసింది కాబట్టి కంటెంట్ విషయానికి వద్దాము. అయితే కంటెంట్లో ఇక్కడ మనకి ఫార్టీ మార్క్స్ ఇచ్చాడు. Class six to intermediate level అన్నాడు. ఈ వీడియో చాలా జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. సిక్స్ నుంచి టెన్త్ వరకు ఏం చదవాలి, ఇంటర్మీడియట్ స్థాయిలో ఏం చదవాలి అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఇచ్చేస్తాను కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. అయితే ఇక్కడ చూస్తే మనకి కొన్ని రాశాను. ఏం చదవాలంటే ఇచ్చినటువంటి సిలబస్ ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి ఇచ్చాడు మనకి. ఏ బుక్స్ చదవాలి ముందు మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాసు అంటే సిక్స్త్ క్లాస్ ఏం బుక్ చదవాలంటే రీసెంట్గా లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి బైలింగ్వల్ బుక్స్ అంటే న్యూ బుక్స్ చదవాలి. రెండు వేల ఇరవై మూడులో మొదటి ప్రింట్ అయినటువంటి బుక్ అంటే లాస్ట్ ఇయర్, అది బైలింగ్వల్ టెక్స్ట్ బుక్ కాబట్టి సిక్స్త్ క్లాస్లో ఎక్కడైతే మనకి బయాలజీ ఆస్పెక్ట్స్ ఉన్నాయో అవి చదవాలి. సిలబస్లో అదే ఇచ్చాడు. ఈ సిలబస్ నేను డివైడ్ చేశాను. సిక్స్త్ క్లాస్లో ఏం చదవాలి, సెవెంత్లో ఏం చదవాలి అని మీకు కార్తీక్ బయో అకాడమీ యాప్లో free study material, Karthik Bio Academy యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్లో సిలబస్ అనేది అందుబాటులో ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. అయితే సిక్స్త్ క్లాస్ అనేది మనకి న్యూ బుక్ చదవాలి, సెవెంత్ క్లాస్ కూడా న్యూ బుక్ చదవాలి కాబట్టి ఇక్కడ మనకి త్రీ త్రీ పాయింట్స్ ఇచ్చాడు. ఒకటి లైఫ్ ప్రాసెస్ అన్నాడు, రెండు లివింగ్ వరల్డ్ అన్నాడు, మూడు అవర్ ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీ అన్నాడు. ఈ టాపిక్స్ సపరేట్ ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లోవే. ఈ టాపిక్తో మనకి పక్కన ఈ సిలబస్తో పక్కన పెట్టేయండి, అవసరం లేదు మనకి. కానీ చూసుకోండి ఒకసారి, సిక్స్త్ క్లాస్లో ఎక్కడైతే మనకి బయాలజీ ఆస్పెక్ట్స్ ఉన్నాయో లైన్ టు లైన్ చదవాలి. ఏ చిన్న కార్నర్ బాక్స్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కడ వదలకూడదు. సెవెంత్ క్లాస్లో కూడా మనకి న్యూ బుక్లో లాస్ట్ ఇయర్ బైలింగ్వల్ బుక్ రెండు వేల ఇరవై మూడులో వచ్చిన బుక్ ప్రకారం చదవాలి. దీంట్లో కూడా మనకి కొన్ని యూనిట్స్ ఉన్నాయి, ఆ యూనిట్స్ చదవండి చదవండి. సో ఏ యూనిట్స్ ఉన్నాయి, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నేను సిలబస్ డివైడ్ చేశాను. అది యాప్లో స్టడీ మెటీరియల్ అనేటువంటి ఆప్షన్లో ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత చూస్తే మనకి సిక్స్త్ క్లాస్ మీరు బయ సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి బయాలజీ ఆస్పెక్ట్స్ అవుతారు, సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి బయాలజీ ఆస్పెక్ట్స్ అవుతారు. ఇప్పుడు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ ఏం చదవాలంటే ఈ సిలబస్ ప్రకారము ఈ సిలబస్ ప్రకారము ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి సిబిఎస్ఈ బైలింగ్వల్ బుక్స్ మాత్రమే చదవాలి ఎయిత్ క్లాసు, నైన్త్ క్లాసు. అయితే నైన్త్ క్లాస్కి మనకి పొల్యూషన్ అనేటువంటి చాప్టర్ని ఓల్డ్ బుక్ కూడా ఒకసారి రిఫర్ చేయండి. మిగతాదంతా కూడా మనకి ఎయిత్ క్లాసు ప్రజెంట్ ఉన్నటువంటి బైలింగ్వల్ బుక్ ఏపీలో ఉన్నది కదా, అది చదవాలి. నైన్త్ క్లాస్ కూడా ఇప్పుడు మనకి చిన్న త్రీ చాప్టర్స్ ఉన్నాయి, ఆ త్రీ చాప్టర్స్ చదవాలి న్యూ బుక్ ప్రకారము. ఎయిత్ క్లాస్లో మనకి సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ చూసుకొని ఈ సిలబస్ ప్రకారం అవి చదువుకోండి. అంటే ఈ సిలబస్ దగ్గర పెట్టుకొని మ్యాక్సిమం ఇవే ఇచ్చాడు టెక్స్ట్ బుక్లో, ఇక్కడ ఇచ్చాడు. ఈ సిలబస్ దగ్గర పెట్టుకొని ఈజీగా చదువుకోండి. సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ అన్ని న్యూ బుక్స్ చదవాలి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, ఇంకా మళ్ళీ మళ్ళీ డౌట్ రాకూడదు. సిక్స్త్ క్లాసు బైలింగ్వల్ బుక్ ఉంది, లాస్ట్ ఇయర్ ఇచ్చాడు, అది చదవాలి. సెవెంత్ క్లాస్ చదవాలి, దీంట్లో బయాలజీ ఆస్పెక్ట్స్ మాత్రమే చదవాలి. ఎయిత్ నైన్త్ క్లాస్లో బయాలజీ ఉంటాయి కాబట్టి ప్రజెంట్ ఉన్నటువంటి బుక్స్ సిబిఎస్ఈ బుక్స్ బైలింగ్వల్ ఉన్నాయి, ఈ సిలబస్ దగ్గర పెట్టుకుని ఆ బుక్స్ మాత్రమే చదవాలి. ఓకే, టెన్త్ క్లాస్ వచ్చేపాటికి ప్రజెంట్ ఉన్నటువంటి సిబిఎస్ఈ కాదు, టెన్త్ కాదు, ప్రస్తుతానికి ఎస్సీఈఆర్టీ బుక్ ఉంది కాబట్టి ఈ ఇయర్ ఈ ఎస్సీఈఆర్టీ బుక్ మాత్రమే చదవాలి, ప్రజెంట్ ఉన్నటువంటి బుక్ మాత్రమే చదవాలి. ఈ సిలబస్ కాపీ మీరు దగ్గర పెట్టుకోండి. ఓకే, ఇది ఒక అంశం. అంటే ఏ సిక్స్త్ టు టెన్త్ స్కూల్ స్థాయిలో అయిపోయింది. మరి స్కూల్ స్థాయిలో ఎటువంటి బిట్ ఇస్తాడంటే చాలా డెప్త్గా ఇస్తాడు కాబట్టి స్కూల్ స్థాయిలో టాపిక్ అనేది ఎక్కడ వరకు ఉంటుందో స్కూల్ స్థాయిలో ప్రతి పిన్ టు పాయింట్ మీరు మీరు పాయింట్ టు పాయింట్ మీరు చదవాల్సిందే, తప్పదు. ఓకే, తర్వాత చూస్తే మనకి రెండోది మనకి ఇంటర్ స్థాయి. ఇంటర్ స్థాయిలో ఇక్కడ మనకి intermediate first year, second year botany, zoology, botany zoology books దగ్గర పెట్టుకుని ఆల్రెడీ దీంట్లో కొన్ని సిలబస్ ఇచ్చాడు. ఇదంతా కూడా మనకి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండు కవర్ అయి ఉన్నాయి కాబట్టి ఈ ఏపీలో ఉన్నటువంటి బుక్స్, ఇవి తెలంగాణ బుక్స్ కూడా మీకు ఉపయోగపడతాయి. తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే చదవండి. అది ఇంటర్మీడియట్ ఏ బుక్స్ మారలేదు కాబట్టి గత ఐదారు సంవత్సరాల నుంచి అదే ఉంది కాబట్టి ఆ ప్రజెంట్ ఉన్నటువంటి బుక్స్ మాత్రమే చదవండి, బాటనీ అండ్ జువాలజీ. ఓకే, మరి బాటనీ జువాలజీలో మరి ఎలాగ చదవాలంటే బిట్లు అనేవి బాగా డెప్త్గా ఇవి అడగడు. ఈ డిఎస్సిలో వరకు స్కూల్ స్థాయిలో ఉన్నటువంటి బుక్స్ చాలా డెప్త్గా అడుగుతాడు. ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి బుక్స్ బుక్స్లో బిట్స్ అన్నీ కూడా కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఇస్తాడు. Say for example concept oriented అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఏదో ఒక టాపిక్ తీసుకోండి. For example like applied biology ఉందనుకోండి, దాంట్లో అప్లైడ్ బయాలజీలో మనకి యానిమల్ హస్బెండరీ అని చెప్పేసి, తర్వాత మనకి రకరకాల ఎలక్ట్రో కార్డియో అని అలా కొన్ని ఉంటాయి. దాంట్లో ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటే అంటే ఏంటి అనేటువంటి కోణాల్లో ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకునే విధంగా బిట్స్ అయితే అరేజ్ అవుతాయి. కాబట్టి ఇంటర్మీడియటే మనం స్కూల్ స్థాయి కంటే ఈజీ మనం చదవటం. ఓకే, కాబట్టి sixth class, seventh class last year print అయిన బుక్ అంటే న్యూ బుక్కే చదవాలి. Eighth class, ninth class new బుక్కే చదవాలి. టెన్త్ క్లాస్ ప్రజెంట్ ఉన్నటువంటి బుక్ మాత్రమే చదవాలి. ఈ మొత్తాన్ని మనం గమనిస్తే ప్రజెంట్ ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సిలబస్ అంతా కూడా ఈ ప్రజెంట్ ఉన్నటువంటి న్యూ బుక్ ప్రకారమే ఇచ్చాడు, దీంట్లో డౌట్ ఏమీ లేదు. ఓకే, తర్వాత చూస్తే రెండో పాయింట్ చెప్పాను కదా మీకు, first year second year botany zoology రెండు రిఫర్ చేయాల్సిన అవసరం ఉంది. సో నెక్స్ట్ చూస్తే మనకి ఇక్కడ చూడండి, మూడోది స్కూల్ స్థాయిలో డెప్త్గా క్వశ్చన్స్ ఎక్కువగా ఉంటాయి, ఇంటర్ స్థాయిలో కాన్సెప్ట్ ఓరియంట్లో మనకి బిట్స్ అయితే అరేజ్ అవుతాయి, విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత మనకి ప్రజెంట్ మనకి చాలా తక్కువ టైం ఉంది, అంటే మార్చి పదిహేను అంటే ఈరోజు ఫిబ్రవరి పదమూడు కాబట్టి మ్యాక్సిమం వన్ మంత్ కూడా లేదు. మరి ఈ వన్ మంత్లో వీడియోస్ మనం చేయలేము. Already Karthik Bio Academy app already మీకు ఆల్రెడీ చెప్పున్నాను, చాలా మందికి అర్థం కావట్లేదు. గూగుల్ ప్లే స్టోర్లో మనకి కార్తీక్ బయో అకాడమీ అనేటువంటి యాప్ వైట్ కలర్లో ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే కేబిఏ అకాడమీ, కేబిఏ అకాడమీ అని ఉంటుంది. ఈ యాప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. మరి ఈ యాప్లో ఆల్రెడీ నేను తెలంగాణ గురుకుల వారికి కొన్ని కోచింగ్ ఇచ్చేటప్పుడు మెథడాలజీ కంటెంట్ వీడియోస్ కొన్ని చేశాను, ఒక సెవెంటీ పర్సెంట్ వీడియోస్ చేశాను మెథడాలజీలో. అదేవిధంగా మనకి ఆ కంటెంట్లో టైం లేక ఆపేశాను. ఆ వీడియోస్ మీకు పీజీటీ టీజీటీ వారికి చక్కగా ఉపయోగపడతాయి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ మీడియం వారికి కూడా ఉపయోగపడతాయి. అదే యాప్లో మనకి ఆ స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి మెథడాలజీ వీడియోస్ ఉన్నాయి, మెథడాలజీ వీడియోస్ కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ఈ నెలలో మీరు కోర్సులు తీసుకుని తొందరగా వీడియో చూస్తే కొంత కాన్సెప్ట్ మనకు అర్థమవుతుంది. ఓకే, కొంత కాన్సెప్ట్ అనేది మనకు అర్థమవుతుంది. వీడియో చూడకుండా మనం డైరెక్ట్గా గ్రాండ్ టెస్ట్లు రాయలేం కదా. కాబట్టి ఈ యాప్లో కొన్ని కోర్సులు ఉన్నాయి, చాలా తక్కువ ప్రైసే ఉంటాయి. అది మేము ఎవరైతే చదువుతారో వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని ఒకసారి వీడియోస్ అన్నీ కూడా కష్టమైనప్పటికీ కూడా ఫాస్ట్గా ఈ పది రోజులు చూసుకున్నట్లయితే, ఈ పది రోజుల తర్వాత నేను మన యాప్లోనే గ్రాండ్ టెస్ట్ ప్లాన్ చేస్తున్నాను. పీజీటీ టీజీటీ బయాలజీ సిలబస్ ఇంకా ఇప్పటికి కూడా ఇంకా మనకి అప్లోడ్ చేయలేదు. అది రెండు వేల పద్దెనిమిది డిఎస్సి సిలబస్ ఉంటుంది. బట్ రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నటువంటి డిఎస్సి సిలబస్ కూడా మన నెట్లో కనిపించట్లేదు. నేను కొన్ని విషయాలు మర్చిపోయాను, నేను రాసిన డిఎస్సి దాంట్లో మెథడాలజీ ఎన్ని మార్క్స్ అని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. పీజీటీ టీజీటీ బయాలజీ సంబంధించి ఇంతవరకు కూడా సిలబస్ రాలేదు. కాబట్టి ఎవరైతే ఈ స్కూల్ అసిస్టెంట్ వా జిల్లాల్లో ఆ కేటగిరీలో పోస్టులు లేవో మీరు దయచేసి పీజీటీ టీజీటీ రాయటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు థర్టీ డేస్ ఉంది, మనం చదవలేమంటున్నాము. ఈ thirty days school assistant పోస్టులు లేవు కాబట్టి మీరు చదవట్లేదు. కొంతమంది ఎస్జిటి రాస్తారు. సో ఈ ఈ థర్టీ డేస్ కొంచెం ఓపిక పట్టి చదవండి. ఒక ముప్పై రోజులు మీకు కావనుకోండి. ఈ థర్టీ డేస్ పీజీటీ టీజీటీ సంబంధించినటువంటి సిలబస్ వచ్చిన తర్వాత ఆ బుక్స్ రిఫర్ చేసుకోండి. ఈలోపు నేను ఈ పీజీటీ టీజీటీ మీద గ్రాండ్ టెస్ట్లు ఇద్దామని అనుకుంటున్నాను. ఆ గ్రాండ్ టెస్ట్లు కూడా యాజ్ పర్ సిలబస్ ప్రకారం ఇస్తాను, తొందరగా మీకు రెఫరెన్స్కు ఉపయోగపడతాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ మనకి చూస్తే యాప్ గురించి మాట్లాడాము, సిలబస్ గురించి మాట్లాడాము, తర్వాత మనకి స్కూల్ స్థాయిలో డెప్త్గా క్వశ్చన్స్ ఉంటాయని చెప్పాను, ఇంటర్ స్థాయిలో కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఇస్తాడని చెప్పాను.
యాప్ గురించి చెప్పేటప్పుడు యాప్లో కొన్ని కోర్సెస్ ఉన్నాయి, అవి బై చేసుకుని తొందరగా చూసుకో చూడ చూడగలిగితే రేపొద్దున నా యాప్లో కండక్ట్ చేసేటువంటి ఈ గ్రాండ్ టెస్ట్ టెస్ట్ సిరీస్ ఉంటాయి కదా, ఈ టెస్ట్ సిరీస్ రావటానికి మంచిగా అవకాశం ఉంటుంది, ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి యాప్ని మీరు విజిట్ చేయండి, లేకపోతే గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి, మీరు కార్తీక్ బయో అకాడమీ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని ప్రస్తుతానికి ఉన్నటువంటి కోర్స్ అన్ని కూడా నేను లాస్ట్ ఇయర్ అప్లోడ్ చేశాను, అవి చాలా హెల్ప్ఫుల్ అయ్యాయి మా గురుకుల అభ్యర్థులకి, తెలంగాణ అభ్యర్థులకి చాలామందికి హెల్ప్ఫుల్ అయ్యి హెల్ప్ఫుల్ అయ్యాయి. కాబట్టి ఈరోజు వాళ్ళు ఈరోజు అందరూ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నారు. ఓకే, తెలంగాణ స్టేట్లో వాళ్ళందరికీ కూడా కంగ్రాట్ చెప్తున్నాను. తర్వాత చూస్తే మనకి ఇంకా ఇంటర్ స్థాయిలో first year, second year botany, zoology text book చదవాలి. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే సెకండ్ ఇయర్ జువాలజీ అంటే animal world, second year zoology book అనేది కంప్లీట్గా యానిమల్ వరల్డ్, జంతు ప్రపంచం, హ్యూమన్ ఫిజియాలజీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సెకండ్ ఇయర్ జువాలజీలో లాస్ట్లో ఉన్నటువంటి అప్లైడ్ బయాలజీ కావచ్చు, అది కొన్ని జెనెటిక్స్ కావచ్చు, హ్యూమన్ సారీ ఎవల్యూషన్ కావచ్చు, ఈ మూడు కూడా చాలా కీ పీర్ రోల్ చేస్తాయి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే చదువుతున్నారో ముందు intermediate second year zoology text book పట్టుకొని హ్యూమన్ ఫిజియాలజీతో పాటు లాస్ట్లో ఉన్నటువంటి అప్లైడ్ బయాలజీ, జెనెటిక్స్ కావచ్చు, ఎవల్యూషన్ కావచ్చు, ఈ మూడు కూడా చదవగలిగితే మంచి మార్క్స్ వస్తాయి ఆ త్రీ ఏరియాస్ నుంచి. కాబట్టి గమనించండి. ఓకే, తర్వాత పీజీటీ టీజీటీ సిలబస్ అనేది ఇంతవరకు రాలేదు. మరి దీంట్లో పీజీటీ టీజీటీ రాసే అభ్యర్థులు ఇంగ్లీష్ ప్రొఫెషన్ టెస్ట్ రాయాలి. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ భయం అక్కర్లేదు, టెన్త్ క్లాస్ లోపు మనకి text book back side grammar చూసుకుంటే సరిపోతుంది. జస్ట్ మనం క్వాలిఫై అవటానికి ప్రొఫిషియన్సీ టెస్ట్ జస్ట్ టెస్ట్ చేస్తారు మనకి. మరి పీజీటీ టీజీటీ సిలబస్ ఎక్కువగా ఉంటుంది. ఈ పీజీటీ టీజీటీ సిలబస్ యొక్క ఎగ్జామ్ పేపర్ ఇంగ్లీష్లో ఉంటుంది, ఇది బైలింగ్వల్లో ఉంటుంది, ఓన్లీ ఇది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. కానీ ఇంగ్లీష్ మీడియంలో పేపర్ అటెంప్ట్ చేయడం చాలా చాలా ఈజీ. ఈ సిలబస్ వచ్చిన తర్వాత దీనికి ఖచ్చితంగా నేను టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ నేను చదివాను కాబట్టి, ప్రజెంట్ పీజీటీ బయాలజికల్ సైన్స్గా ఉన్నాను కాబట్టి నేను చదివినటువంటి ఏరియా నుంచి కొన్ని బిట్స్ కావచ్చు, నేను చదివినటువంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్లో మీకు టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాను పీజీటీ టీజీటీ బయాలజికల్ సైన్స్ వారికి. మీరు ఏం భయపడొద్దు. అయితే మన ఏపీలో ఎవరికైతే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉంటాయో, ఏ డిస్టిక్లో కానీ వాళ్ళ కేటగిరీలో తక్కువగా ఉన్నటువంటి అభ్యర్థులు ఈ థర్టీ డేస్ వేస్ట్ చేయకుండా ఒక థర్టీ డేస్ ఓపిక పట్టండి, రాద్దాం అనుకోండి, సరే పోయిందేముంది, నోటిఫికేషన్ వచ్చింది, సరే రాద్దామని చెప్పేసి సీరియస్గా ఒక థర్టీ డేస్ మీరు దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కంటే మనం ఈజీగా పీజీటీ బయాలజికల్ సైన్స్ రెసిడెన్స్లో కానీ, బీసీ వెల్ఫేర్లో కానీ, ఎస్సీ వెల్ఫేర్లో కానీ, ట్రైబల్ వెల్ఫేర్లో కానీ, ఏపీఆర్ రెసిడెన్షియల్లో కానీ ఖచ్చితంగా మనకి ఈజీగా సంపాదించుకోవచ్చు పోస్టు. పీజీటీ టీజీలు చాలా ఈజీ ఇవి compare to compare to the school assistant. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి మీ దగ్గర పోస్ట్ లేకపోతే, మీ కేటగిరీలో పోస్ట్ లేకపోతే మీరు పీజీటీ, టీజీటీ ప్రిఫర్ చేయండి. ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది ఖచ్చితంగా మొత్తం పేపర్, తెలుగు మీడియంలో ఉండదు. కానీ దీనికంటే స్కూల్ అసిస్టెంట్ కంటే పీజీటీ, టీజీటీ బయాలజికల్ సైన్స్ పేపరే మనకి చక్కగా ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. దీనికోసం నేను టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాను, మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, I mean information ఇస్తాను, రెడీగా ఉండండి. ఓకే, తర్వాత మనకి ఈరోజు ప్రస్తుతానికి ఒక ఇరవై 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 ఆరు మంది, ఇరవై ఏడు మంది మన ఆస్పిరెంట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళారు. కొంతమందికి ఈరోజు ముగ్గురికి వచ్చింది ఉద్యోగం, సాధించారు పీజీటీ బయాలజికల్ సైన్స్. ఆ ముగ్గురు ఎవరంటే వెంకటేష్ గారు, మైథిలి మేడం, ఇంకో అతను పేరు చెప్పలేదు. ఈ ముగ్గురు కూడా ఈరోజు పీజీటీ బయాలజికల్ సైన్స్ అనేది పోస్ట్ సాధించారు. వాళ్ళు సాధించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే pedagogy of biological science methodology అనేది చాలా ఇంపార్టెంట్. నా గైడెన్స్లో నా యాప్ తీసుకుని చదివినటువంటి అభ్యర్థులు వీళ్ళు. కాబట్టి డిఎస్సి సిలబస్ చదివేటప్పుడు ముప్పై రోజులు ఉంది కాబట్టి దీని ప్రకారం మీరు చదువుకోండి. Sixth, seventh last year book అంటే ఈ year book last year print అయింది ట్వంటీ ట్వంటీ త్రీలో లాస్ట్ ఇయర్ అయింది కాబట్టి అదే బుక్ ఉంటుంది. ఎయిత్, నైన్త్ సిబిఎస్ ప్రజెంట్ ఉన్న బుక్స్ చదవండి. టెన్త్ క్లాస్ ప్రజెంట్ ఉన్నటువంటి టెన్త్ క్లాస్ బుక్ చదువుకోండి. ఇంటర్ ఆల్రెడీ బుక్స్ ఏం మారలేదు. Inter first year, second year zoology refer చేయండి. Second year zoology key role చేస్తుంది మనకి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటర్ స్థాయిలో చదివేటప్పుడు ఓన్లీ కాన్సెప్ట్ వైజ్గా చదువుకోండి. స్కూల్ స్థాయిలో చదివేటప్పుడు ఒక పేపర్ చదివేటప్పుడు ఒక page, for example uses of micro organisms, ఉపయోగకరమైన సూక్ష్మ జీవులు అనేటువంటి టాపిక్ చదివేటప్పుడు ఖచ్చితంగా ఆ పేజీ మొత్తం ఒక మూలలో ఉన్నటువంటి చిన్న చిన్న బాక్స్లో మనకి ఉంటాయి, యాక్టివిటీస్ ఉంటాయి. అవి కూడా ఏది వదలకుండా ప్రతి పేర బాగా చదవాలి కంటెంట్. ఎందుకంటే కంటెంటే మనకి సిక్స్టీ మార్క్స్ ఉన్నాయి, ఇక్కడే డిసైడ్ అయిపోతుంది. సారీ, ఫార్టీ మార్క్స్ ఉన్నాయి, ప్లస్ మెథడాలజీ ట్వంటీ, మొత్తం సిక్స్టీ మార్క్స్ మనకి మనకు సంబంధించినవి ఉంటాయి. మిగతా G K and current current affairs five, prospective education అవి మనం ఎంత చదివినా అంతే. కాబట్టి ఈ సిక్స్టీ మార్క్స్ని మనం ప్లస్ చేసుకోగలిగితే చాలా ఈజీ. ఇంకో పీజీటీ టీజీటీకి ఇంగ్లీష్ ప్రొఫెషన్ టెస్ట్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా అంటే ఈ సిలబస్ వచ్చిన తర్వాత ఈ అభ్యర్థులు ఎలా చదవాలో నేను మరొక వీడియోలో కలు చెప్తాను. కాబట్టి ఈ రకంగా మీరు సిలబస్ని చేసుకోండి. వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. మళ్ళీ మళ్ళీ మీరు కామెంట్లు అడగొద్దు, టైం వేస్ట్. మనకి థర్టీ డేస్ ఉంది కాబట్టి అతి త్వరలోనే టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. అది కనుక సక్సెస్ అయితే మీకు మంచి బిట్స్ అనేవి యాప్లో టెస్ట్ సిరీస్ రాయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ టెస్ట్ సిరీస్ అనేది ఇప్పుడు బా లాస్ట్ వన్ ఇయర్ నుంచి చదివే అభ్యర్థులకు, సిక్స్ మంత్స్ చదివే అభ్యర్థులకు బాగా యూజ్ఫుల్ అవుతాయి. ప్రజెంట్ ఇప్పుడే స్టార్ట్ చేసిన అభ్యర్థులకు కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అర్థమవుతుంది. ఎందుకంటే ఈ టెస్ట్ సిరీస్ రాసేటప్పుడు కొంచెం మన కంటెంట్ చదివి ఉండాలి. కాబట్టి మీకు నేను మ్యాక్సిమం ఒక యూనిట్ వైజ్గా టెస్ట్ సిరీస్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. అది నైంటీ పర్సెంట్ హోప్స్ అయితే నేను పెట్టుకున్నాను. దాని టెక్నికల్ ఇష్యూ కాబట్టి నేను దాని గురించి ఆలోచిస్తున్నాను. అదైతే మీకు యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కాబట్టి ఈ థర్టీ డేస్ ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ కాదు, నెంబర్ వన్ పాయింట్. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ కావు, మనకి ఎలక్షన్ కోడ్తో సంబంధం లేదు. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి తీరుతారు. ఎందుకంటే పోస్టులు తక్కువ ఇచ్చారు కాబట్టి ఇంకా పో వాయిదా పడితే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి పోస్ట్ పోన్ అనేటువంటి విషయం వదిలేయండి. మీకున్నటువంటి టైంని మీరు డివైడ్ చేసుకొని యూట్యూబ్లో ఫాలో అవుతూ మీరు తొందరగా చదివితే బాగుంటుందని ఆశిస్తున్నాను. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.